ఇంతకుముందు చూపించినాను కదా నల్ల ఉమ్మెత్తి చెట్టుని, దాన్ని కాయలని, దాని పువ్వుని ఇంతకుముందు మీకు చూపించిన. దానివల్ల ప్రయోజనం ఏమంటే, నల్ల ఉమ్మెత్తి ఆకులను బాగా దంచి మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్న చోట కానీ లేదా మోచేయి నొప్పులు ఉన్న చోట కానీ దాన్ని పూసి మసాజ్ చేసుకుంటే, పూ ఆ విధంగా మసాజ్ చేసుకోవడం వలన ఒక వారం దాకా మనకి ఆ నొప్పులు అనేది రావు. అంటే మనం పనుకునే ముందు ఆ ఆకులను బాగా దంచి పూసుకోవాలి. చేతులు కానీ మోగ మో చేతులు మోకా మోచేయిలకి, అదేవిధంగా మోకాళ్ళు నొప్పులు ఉండే వాళ్ళకి పూసుకున్నట్లయితే మళ్ళీ ఒక వారం పది రోజుల దాకా ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ మోచేయి నొప్పులు కానీ రావు. అదేవిధంగా కాళ్ళు వాపులు అనేది వచ్చి ఉంటాయి, వస్తూ ఉంటాయి మామూలుగా సాధారణంగా మన సమాజంలో మనుషులకి చాలామందికి కాలు వాపులు, చేతి వాపులు అనేది తెలియకుండానే వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఒక పది పదహైదు ఆకులను తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి దానిని బాగా కాంచి ఆ ఆకును బాగా పిండి ఆ ఆకును తనిగా పారేసి ఎక్కడైతే మనకు వాపులు లేచి ఉంటాయో ఆ ప్రదేశంలో మనం మసాజ్ చేసుకున్నట్లయితే ఆ వాపులు వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అంతేకాదు, గజ్జి వచ్చున్నా, తామర వచ్చున్నా, కురుపులు కూడా పూ వచ్చిన వచ్చిన చోట ఈ విధంగా పూసుకోవడం వలన అవి వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అంతేకాదు, కాళ్ళు పగుళ్ళు అనేది ఏర్పడుతూ ఉంటాయి మనకి మామూలుగా సైత సాధారణంగా. ఆ కాళ్ళు పగులు వచ్చిన చోట ఈ ఆకుని అదేవిధంగా బాగా దంచుకొని ఆ పగుళ్ళకు పూసినట్టయితే కూడా కాళ్ళు పగుళ్ళు అనేది మనకు రావు. అదే అది ఆకులే కాదు, ఆకులు దొరకని పక్షంలో ఇలాంటి వేసవి కాలంలో ఆ కాయ గింజలను కూడా బాగా దంచి మనం పూసుకున్నట్టయితే ఆ కాళ్ళు పగుళ్ళు అనేది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అదే ఆకుల వల్ల ఇంత ప్రయోజనాలు ఉన్నది. అదేవిధంగా నల్ల ఉమ్మెత్తి వేరుని మనం తాయెత్తు కట్టుకొని మనం తాయెత్తు కట్టుకున్న కట్టుకొని మెడలో వేసుకున్నట్టయితే నరదిష్టి అనేది మనకి తగలదు. ఎటువంటి దుష్ట శక్తులు కూడా మన జోలికి రావు. అంతేకాదు, ఈ ఒక ఐదు ఉమ్మెత్తకాయలను కోసుకొని ఒక నల్లటి గుడ్డలో వేసి వాటిని మనము ఒక మూట కట్టి సింహద్వారాన్ని కట్టినట్టయితే కూడా మనకి నరదిష్టి అనేది మన ఇంటి మీద పడదు. మన ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకి మన కుటుంబ సభ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉంటారు. అదేవిధంగా తలనొప్పి కూడా ఇది తగ్గిస్తుంది. ఆ తలనొప్పిని ఏ విధంగా తగ్గిస్తుందంటే ఈ నల్ల ఉమ్మెత్తి ఆకులను తీసుకొని మంచి నూనెలో వేసి బాగా కాంచి చల్లార్చి పెట్టి ఆ ఆకులను మంచి నూనెలో నుంచి గోరువెచ్చగా తీసి మన తల మీద పెట్టుకున్నట్లయితే ఒక పది పదహైదు ఆకుల్ని వెంటనే తలనొప్పి అనేది తగ్గడం జరిగి జరుగుతుంది. ఇదే కాకుండా నల్ల ఉమ్మెత్తి వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. పువ్వులను పువ్వులను కానీ కాయలను కానీ మామూలుగా మన హిందూ మతస్థులు అంటే మేమే కూడా అనుకోండి, అడవి చెంచులేని మేము కూడా ఒక శివుని పూజకి మేము ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఈ నల్ల ఉమ్మెత్తి పువ్వుని పువ్వులు ఏ విధంగా ఉంటాయి ఇంతకుముందు మీకు చూపించినాను కదా, వంకాయ కలర్ రంగులో ఉంటాయని ఆ విధంగా ఉంటాయి. ఆ పువ్వులని కాయలని మనము శివుని పూజకి కూడా మనం ఉపయోగించడం అనేది జరుగుతుంది. నల్ల ఉమ్మెత్తి చెట్టు మూడు రకాలు ఉంటాయి. ఒకటి నల్ల ఉమ్మెత్తి చెట్టు, ఒక రెండోది వచ్చి పసుపు పచ్చ ఉమ్మెత్తి చెట్టు, మూడోది వచ్చి మామూలుగా మనకి సాధారణ పొలాల్లో పాడు అవన్నీ ఉంటాయి. ఈ ఉమ్మెత్తి చెట్టు మూడు రకాలు. నల్ల ఉమ్మెత్తి ఎండి ఆకులను వాసన పడితే కూడా కొన్ని రకాల వ్యాధులు అనేది మనకి రావు. అంటే ఉదాహరణకి అస్తమా వంటి వ్యాధులు కూడా మన దగ్గరికి రావు. నల్ల ఉమ్మెత్తి పువ్వులు వల్ల, ఆకుల వల్ల, వేర్ల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా మనము ఎటువంటి పరిస్థితిలో కూడా నల్ల ఉమ్మెత్తి ఆకులను కానీ కాయలు కానీ వాటిని దంచేటప్పుడు కానీ కోసేటప్పుడు కానీ మనం ఒక చేతికి ఒక బ్లౌజులు మాదిరిగా వేసుకొని మనం దంచుకోవాలి. ఎందుకంటే నల్ల ఉమ్మెత్తి ఆకుల చెట్టు అనేది ఒక విషపూరితమైన చెట్టు కాబట్టి బ్లౌజులు వేసుకొని దంచి మనకి కురుపులు వచ్చిండే చోట కానీ ఇంతకుముందు చెప్పాను కదా, ఇలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి బ్లౌజులు వేసుకొని చేసుకోవాలి. అంతేకాని నల్ల ఉమ్మెత్తి ఆకులను కానీ కాయలను కానీ డైరెక్ట్గా చేతితో తాకూడదు. డైరెక్ట్ చేతికి తాకినా కూడా ఒకవేళ చేతులను బాగా సబ్బు వేసి బాగా కడుక్కొని మళ్ళీ కార్యక్రమాలు చేసుకోవాలి. ఇది మెయిన్. నల్ల ఉమ్మెత్త ఆకులు వాళ్ళు వీళ్ళు చెప్పినారనేసి కడుపుకి తీసుకోకూడదు. ఇది చాలా పాయిజన్ లాంటిది. ఇది నల్ల ఉమ్మెత్త చెట్టు వల్ల మనకి ప్రయోజనం ఉంది. మనం తెలియకుండా ఉపయోగిస్తే మన ప్రాణానికే అపాయం ఇది. కాబట్టి జాగ్రత్తగా నల్ల ఉమ్మెత్తి చెట్టు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి ముఖ్యమైన మొక్క గురించి చెప్తాను, వినండి. ఆ మొక్క పేరు ఏమంటే నల్ల ఉమ్మెత్త చెట్టు. చూడండి బాగా, నల్ల ఉమ్మెత్త చెట్టు ఆకులు ఏ విధంగా ఉంది. దీని పువ్వు ప్రస్తుతం ఎండిపోయి ఉన్నది. దీని పువ్వు వచ్చి వంకాయ కలర్లో ఉంటుంది. బాగా పరిశీలించండి. అదేవిధంగా దీని కాయలు కూడా బాగా పరిశీలించండి. మొక్కల్లో అతి పవిత్రమైన మొక్క ఇది. ఉమ్మెత్త మొక్కల్లో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి తెల్ల ఉమ్మెత్త, ఒకటి పసుపు పచ్చ ఉమ్మెత్త, ఇది నల్ల ఉమ్మెత్త. దీని గురించి ఈరోజు టాపిక్ చెప్తాము, పూర్తిగా వినండి. ఇంతకుముందు చూపించినాను కదా నల్ల ఉమ్మెత్త చెట్టుని, దాన్ని కాయలని, దాని పువ్వుని ఇంతకుముందు మీకు చూపించిన. దానివల్ల ప్రయోజనం ఏమంటే నల్ల ఉమ్మెత్త ఆకులను బాగా దంచి మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్న చోట కానీ లేదా మోచేయి నొప్పులు ఉన్న చోట కానీ దాన్ని పూసి మసాజ్ చేసుకుంటే, పూ ఆ విధంగా మసాజ్ చేసుకోవడం వలన ఒక వారం దాకా మనకి ఆ నొప్పులు అనేది రావు. అంటే మనం పనుకునే ముందు ఆ ఆకులను బాగా దంచి పూసుకోవాలి. చేతులు కానీ మోగ మో చేతులు మోకా మోచేయిలకి, అదేవిధంగా మోకాళ్ళు నొప్పులు ఉండే వాళ్ళకి పూసుకున్నట్లయితే మళ్ళీ ఒక వారం పది రోజుల దాకా ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు కానీ మోచేయి నొప్పులు కానీ రావు. అదేవిధంగా కాళ్ళు వాపులు అనేది వచ్చి ఉంటాయి, వస్తూ ఉంటాయి మామూలుగా సాధారణంగా మన సమాజంలో మనుషులకి చాలామందికి కాలు వాపులు చేతి వాపులు అనేది తెలియకుండానే వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఒక పది పదహైదు ఆకులను తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి దానిని బాగా కాంచి ఆ ఆకును బాగా పిండి ఆ ఆకును తనిగా పారేసి ఎక్కడైతే మనకు వాపులు లేచి ఉంటాయో ఆ ప్రదేశంలో మనం మసాజ్ చేసుకున్నట్లయితే ఆ వాపులు వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అంతేకాదు, గజ్జి వచ్చున్నా, తామర వచ్చున్నా, కురుపులు కూడా పూ వచ్చిన వచ్చిన చోట ఈ విధంగా పూసుకోవడం వలన అవి వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అంతేకాదు, కాళ్ళు పగుళ్ళు అనేది ఏర్పడుతూ ఉంటాయి మనకి మామూలుగా సైత సాధారణంగా. ఆ కాళ్ళు పగులు వచ్చిన చోట ఈ ఆకుని అదేవిధంగా బాగా దంచుకొని ఆ పగుళ్ళకు పూసినట్టయితే కూడా కాళ్ళు పగుళ్ళు అనేది మనకి రావు. అదే అది ఆకులే కాదు, ఆకులు దొరకని పక్షంలో ఇలాంటి వేసవి కాలంలో ఆ కాయ గింజలను కూడా బాగా దంచి మనం పూసుకున్నట్టయితే ఆ కాళ్ళు పగుళ్ళు అనేది వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. అదే ఆకుల వల్ల ఇంత ప్రయోజనాలు ఉన్నది. అదేవిధంగా నల్ల ఉమ్మెత్తి వేరుని మనం తాయెత్తు కట్టుకొని మనం తాయెత్తు కట్టుకున్న కట్టుకొని మెడలో వేసుకున్నట్టయితే నరదిష్టి అనేది మనకి తగలదు. ఎటువంటి దుష్ట శక్తులు కూడా మన జోలికి రావు. అంతేకాదు, ఈ ఒక ఐదు ఉమ్మెత్తికాయలను కోసుకొని ఒక నల్లటి గుడ్డలో వేసి వాటిని మనము ఒక మూట కట్టి సింహద్వారాన్ని కట్టినట్టయితే కూడా మనకి నరదిష్టి అనేది మన ఇంటి మీద పడదు. మన ఇంట్లో ఉండే దుష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకి మన కుటుంబ సభ్యులందరూ కూడా ఐకమత్యంగా ఉంటారు. అదేవిధంగా తలనొప్పి కూడా ఇది తగ్గిస్తుంది. ఆ తలనొప్పిని ఏ విధంగా తగ్గిస్తుందంటే, ఈ నల్ల ఉమ్మెత్తి ఆకులను తీసుకొని మంచి నూనెలో వేసి బాగా కాంచి చల్లార్చి పెట్టి ఆ ఆకులను మంచి నూనెలో నుంచి గోరువెచ్చగా తీసి మన తల మీద పెట్టుకున్నట్లయితే ఒక పది పదహైదు ఆకుల్ని వెంటనే తలనొప్పి అనేది తగ్గడం జరి జరుగుతుంది. ఇదే కాకుండా నల్ల ఉమ్మెత్తి వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. పువ్వులను పువ్వులను కానీ కాయలను కానీ మామూలుగా మన హిందూ మతస్థులు అంటే మేమే కూడా అనుకోండి, అడవి చెంచులేని మేము కూడా ఒక శివుని పూజకి మేము ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఈ నల్ల ఉమ్మెత్తి పువ్వుని పువ్వులు ఏ విధంగా ఉంటాయి ఇంతకుముందు మీకు చూపించినాను కదా, వంకాయ కలర్ రంగులో ఉంటాయని ఆ విధంగా ఉంటాయి. ఆ పువ్వులని కాయలని మనము శివుని పూజకి కూడా మనం ఉపయోగించటం అనేది జరుగుతుంది. నల్ల ఉమ్మెత్తి చెట్టు మూడు రకాలు ఉంటాయి. ఒకటి నల్ల ఉమ్మెత్తి చెట్టు, ఒక రెండోది వచ్చి పసుపు పచ్చ ఉమ్మెత్తి చెట్టు, మూడోది వచ్చి మామూలుగా మనకి సాధారణ పొలాల్లో పాడు ఇవన్నీ ఉంటాయి. ఈ ఉమ్మెత్తి చెట్టు మూడు రకాలు. నల్ల ఉమ్మెత్తి ఎండి ఆకులను వాసన పడితే కూడా కొన్ని రకాల వ్యాధులు అనేది మనకి రావు. అంటే ఉదాహరణకి అస్తమా వంటి వ్యాధులు కూడా మన దగ్గరికి రావు. నల్ల ఉమ్మెత్తి పువ్వులు వల్ల, ఆకుల వల్ల, వేర్ల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా మనము ఎటువంటి పరిస్థితిలో కూడా నల్ల ఉమ్మెత్తి ఆకులను కానీ కాయలు కానీ వాటిని దంచేటప్పుడు కానీ కోసేటప్పుడు కానీ మనం ఒక చేతికి ఒక బ్లౌజులు మాదిరిగా వేసుకొని మనం దంచుకోవాలి. ఎందుకంటే నల్ల ఉమ్మెత్తి ఆకుల చెట్టు అనేది ఒక విషపూరితమైన చెట్టు కాబట్టి బ్లౌజులు వేసుకొని దంచి మనకి కురుపులు వచ్చిండే చోట కానీ ఇంతకుముందు చెప్పినాను కదా, ఇలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి బ్లౌజులు వేసుకొని చేసుకోవాలి. అంతేకాని నల్ల ఉమ్మెత్తి ఆకులను కానీ కాయలను కానీ డైరెక్ట్గా చేతితో తాకూడదు. డైరెక్ట్ చేతికి తాకినా కూడా ఒకవేళ చేతులను బాగా సబ్బు వేసి బాగా కడుక్కొని మళ్ళీ కార్యక్రమాలు చేసుకోవాలి. ఇది మెయిన్. నల్ల ఉమ్మెత్తి ఆకులు వాళ్ళు వీళ్ళు చెప్పినారనేసి కడుపుకి తీసుకోకూడదు. ఇది చాలా పాయిజన్ లాంటిది. ఇది నల్ల ఉమ్మెత్తి చెట్టు వల్ల మనకి ప్రయోజనం ఉంది. మనం తెలియకుండా ఉపయోగిస్తే మన ప్రాణానికే అపాయం ఇది. కాబట్టి జాగ్రత్తగా నల్ల ఉమ్మెత్తి చెట్టు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.